హాయ్ అండి, welcome back to our channel Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా tips అన్ని క్లియర్గా చూసేద్దాం. ఆనియన్స్ అనేవి మనం ప్రతిరోజు కట్ చేస్తూ ఉంటాం కదండి. కట్ చేసేటప్పుడు అయితే కళ్ళల్లో నుండి వాటర్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఎక్కువ కట్ చేసేటప్పుడు అయితే మరీ ఎక్కువగా వస్తాయి, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం కదా. అలా వాటర్ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. కూలింగ్ వాటర్ ఉంటాయి కదండి, కూలింగ్ వాటర్ని అయితే ఫస్ట్ అయితే ఒక బౌల్లో వేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. నార్మల్ వాటర్ కంటే కూలింగ్ వాటర్ అయితే చాలా నీట్గా పనిచేస్తాయండి. ఇలా కూలింగ్ వాటర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసామంటే కొంతవరకు పొగరు అయితే పోతుందండి, అంత ఎక్కువగా రాదు. ఇంకా పూర్తిగా పోవాలి అంటే ఈ విధంగా కట్ చేసి పైన తోలునైతే తీసేయండి. పైన తోలును తీసిన తర్వాత వాటర్లో వేసి ఒక 30 సెకండ్స్ విడిచిపెట్టేసి కట్ చేసుకున్నామంటే ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా సరే కళ్ళ నుండి అయితే వాటర్ రాకుండా చాలా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు యూజ్ అయిందో లేదనేది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నెయిల్ పాలిష్ పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన వరకు ఆరకుండా ఉంటుంది కదండి. ఇది ఆరిన వరకు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఆరకుండా ఏదైనా పని చేసేటప్పుడు అది చెరిగిపోతుంది, చాలా చండాలంగా అయిపోతుంది. చాలామంది ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు కదండి. ఈ ప్రాబ్లం నుండి పక్కకి వెళ్ళాలండి ఈ టిప్ను మీరు తప్పకుండా చూడాలండి. ఈ టిప్ పెద్దవరకే కాదండి, చిన్నపిల్లలకైతే చాలా నీట్గా వర్క్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు పెట్టిన వెంటనే కదిపేస్తారు కదా, కదిపేయడం వల్ల అది చెరిగిపోతుంది, చండాలంగా అయిపోతుంది. ఈ టిప్ ఫాలో అయ్యారంటే చిన్నపిల్లలకు కూడా చాలా నీట్గా వర్క్ అవుతుంది. ఏం లేదండి, వీటి కోసం అయితే కూలింగ్ వాటర్ని అయితే తీసుకోండి. కూలింగ్ వాటర్ తీసుకుని ఒక బౌల్లో వేసుకోండి. కూలింగ్ వాటర్ని బౌల్లో వేసుకున్న తర్వాత మీరు ఏ చేతికైతే నెయిల్ పాలిష్ పెట్టుకున్నారో వాటిని అయితే వీటిలో ఒక 30 సెకండ్స్ పాటు ముంచేయండి. 30 సెకండ్స్ జస్ట్ ఇలా డిప్ చేసి ఉంచామంటే చాలండి, చాలా నీట్గా వేగంగా ఆరిపోతుంది నెయిల్ పాలిష్. చిన్నపిల్లలకి కాళ్ళకు పెడితే కాళ్ళని, లేదంటే చేతులకు పెడితే చేతులని ఈ విధంగా డిప్ చేసి ఉంచేసారంటే వాళ్ళది కూడా వేగంగా ఆరిపోతుంది. కాబట్టి చెరగకుండా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ట్యాప్ చేసి చూపిస్తున్నాను, అస్సలు అయితే అంటట్లేదండి, చాలా నీట్గా ఆరిపోయింది. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్క్ అవుతుందండి. మీకు వర్క్ అయిందా లేదన్నది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. ఈ టిప్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశానండి. మనం దీపం పెట్టుకునేటప్పుడు ఆయిల్ని బాటిల్లో వేసి ఉంచుకుంటాం కదా, బాటిల్తో వంపేటప్పుడు ఒక్కొక్కసారి కింద పడిపోతుంది, పక్కకి జారిపోతుంది. ఇలా ఈ విధంగా చేసుకున్నారంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఆయిల్ అయితే కింద పడకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఏం లేదు, బాటిల్ పైన కప్పుకి హోల్ని చేసి పెన్ క్యాప్స్ ఉంటాయి కదండి, పెన్ క్యాప్ని అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బాటిల్తో ఆయిల్ వేసేటప్పుడు ఆ కప్పు నుండి వస్తుంది కాబట్టి పక్కన పడకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఆ వీడియోని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. బాటిల్ అనేది మనం పట్టుకెళ్ళేటప్పుడు, అంటే కాలేజ్కి పట్టుకెళ్ళేటప్పుడు, ఆఫీస్కి పట్టుకెళ్ళేటప్పుడు వాటర్ అనేది ఒకసారి లీక్ అవుతుంది కదండి. వాటర్ లీక్ అవ్వడం వల్ల బ్యాగ్ అంతా తడిసిపోతుంది. ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే అవి కూడా తడిసిపోతాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి.
బాటిల్ కప్‌నైతే ఫస్ట్ తీసేయండి. తీసిన తర్వాత ఒక రబ్బర్‌ని తీసుకోండి. రబ్బర్‌లు అనేవి ప్రతి ఒక్కరింట్లో కామన్‌గా ఉంటాయి కదా! రబ్బర్‌ని తీసుకొని ఈ విధంగా బాటిల్ పైన అయితే పెట్టేసుకోండి. ఎక్కడైతే లీక్ అవుతుందో ఆ ప్లేస్‌లో పెట్టేసుకొని బాటిల్ కప్పుని పెట్టుకున్నామంటే వాటర్ అనేవి పడమన్నా పడవండి, చాలా నీట్‌గా ఉంటాయి. ఒక్క డ్రాప్ కూడా పడకుండా చాలా టైట్‌గా కప్ అనేది పడుతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బోరోసిల్ బాటిల్ అనేది మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. అది వాడేటప్పుడు కొద్ది రోజులు స్మెల్ అనేది వస్తుంది. స్మెల్ వచ్చేటప్పుడు ఏ విధంగా క్లీన్ చేసుకున్నామంటే బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా నీట్‌గా ఉంటుంది. అలాగే ఎలాంటి క్రిములు లేకుండా చాలా నీట్‌గా ఉంటుందండి. వీటి కోసం అయితే కొద్దిగా వాటర్‌ని అయితే ఇందులో ముందు వేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత నిమ్మకాయని అలాగే సాల్ట్‌ని తీసుకోండి. సాల్ట్ 1 స్పూన్ వరకు వేసుకోండి. మీరు తీసుకున్న వాటర్ క్వాంటిటీ బట్టి సాల్ట్‌ని వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత నిమ్మకాయని ఒక అరచెక్క తీసుకొని వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసారంటే ఒక చెక్క వరకు వేసుకోండి. మొత్తం నిమ్మకాయ రసాన్ని అయితే ఈ విధంగా పిండేసుకోండి. ఇలా పిండేసిన తర్వాత బాటిల్ని అయితే నీట్‌గా షేక్ చేసుకోండి. కప్పును పెట్టేసి బాటిల్ని నీట్‌గా షేక్ చేసుకోండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఎలాంటి క్రిములు ఉండవండి బాటిల్లో, చాలా నీట్‌గా అయిపోతుంది. లాక్టిక్ యాసిడ్ అనేది నిమ్మకాయలో ఉంటుంది కాబట్టి చాలా నీట్‌గా వర్క్ అవుతుందండి. అటు ఇటు నీట్‌గా చాలా నీట్‌గా షేక్ చేయండి. ఈ విధంగా నీట్‌గా ఒక 2 నిమిషాల పాటు షేక్ చేసుకోండి. అలాగే బాటిల్ బయట నిమ్మకాయ చెక్క అనేది తొక్క పైనది ఉంటుంది కదండి, వాటితో అయితే నీట్‌గా ఇలా రబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి డాగులు లేకుండా బాటిల్ అనేది షైనింగ్ వస్తుందండి. చూసారా, ఈ విధంగా అయితే నీట్‌గా చేసుకోండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా నీట్‌గా చేసిన తర్వాత క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత నీట్‌గా అయిపోయిందో, షైనింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇవేనండి ఈరోజు tips. Tips నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.